కరెంటు సబ్సిడీ, నేత కార్మికులను, నేత కార్మికులను, నేత కార్మికులను, వస్త్ర పరిశ్రమను, వస్త్ర పరిశ్రమను, వస్త్ర పరిశ్రమను.
సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలోని సంక్షోభాలను పరిష్కరించాలని గత 13 రోజులుగా స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేస్తా ఉన్నా గానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమ కుట్టినా గానీ కుట్టినట్టు కూడా లేకపోవడం చాలా బాధాకరం. మరి ఈ అసెంబ్లీ సమావేశాలలో ఇక్కడి కార్మికుల ఆసాముల వస్త్ర పరిశ్రమ యొక్క సమస్యలు పరిష్కరింపబడతాయని ఇక్కడి ప్రజానీకమంతా చాలా ఎదురు చూశారు. కానీ వస్త్ర పరిశ్రమ సంక్షోభం విషయంలో అసెంబ్లీలో కనీసం ప్రస్తావించకపోవడం చాలా బాధాకరం. స్థానికంగా ఇక్కడి నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న కేటీఆర్ గారు కూడా మాట మాత్రకు ఒక వస్త్ర పరిశ్రమ సంక్షోభం ఉందని అన్నారే తప్ప ఈ విషయంపై అసెంబ్లీలో గట్టిగా నిలదీయకపోవడం అనేది చాలా దురదృష్టకరం. మరి ఈ ప్రాంత ప్రజానీకానికి కూడా మేము వస్త్ర పరిశ్రమ జేఏసీ పక్షాన విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ సంక్షోభం అనేది ఒక వస్త్ర పరిశ్రమనే కాదు, వస్త్ర పరిశ్రమకు అనుబంధంగా ఉన్న తమ తమ వ్యాపారాలు, వాణిజ్య కేంద్రాలు అన్ని కూడా ఈ రోజు సిరిసిల్ల ప్రాంతంలో సంక్షోభాన్ని ఎదుర్కొంటా ఉన్నాయి. మనం చూసినట్లయితే ఉదాహరణకు సినిమా హాళ్లు కానీ, మటన్ షాపులు కానీ, వైన్స్లు కానీ, కిరాణా కొట్లు కానీ, హోటళ్లు కానీ, క్షౌరశాలలు కానీ, ఇవన్నీ కూడా వస్త్ర పరిశ్రమలో ఉపాధి లేకపోవడం ఫలిత వాళ్లకు వారి మీద కూడా ఈ ప్రభావం పడ్డది ఇప్పటికే. కనుక మీరందరూ కూడా మీరు మీరుగా మా నిరాహార దీక్షలకు సంఘీభావం మద్దతు తెలపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదే క్రమంలో ఈ ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఈ విషయంపై ఈ శిబిరానికి వచ్చి ఆందోళన పోరాటాలకు ముందుండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదే క్రమంలో మేము కోరేది ఒకటే, ఇక్కడ నుండి వేములవాడ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆది శ్రీనివాస్ గారు కానీ, మంత్రి పొన్నం గారు కానీ, ఈ ప్రాంత నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన కేకే మహేందర్ రెడ్డి గారు కానీ ఇప్పటికైనా ఈ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే రాబోయే కాలంలో జరిగే పరిణామాలకు మీరే తప్పకుండా బాధ్యత వహిస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.